హలో ఫ్రెండ్స్, మన all Educational update ఛానల్కి స్వాగతం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆరు వందల ప్రొబేషనరీ ఆఫీసర్ పీఓ పోస్టుల భర్తీకి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే ఇరవై ఒక్క సంవత్సరాలు మరియు ముప్పై సంవత్సరాల మధ్య వయసున్న అభ్యర్థులందరూ ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీలకైతే ఐదు సంవత్సరాలు, ఓబీసీలకు మూడు సంవత్సరాలు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే పది సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకైతే ఐదు సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ప్రొబేషనరీ ఆఫీసర్స్ పోస్టుల భర్తీకి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. Degree final year final semester చదువుతున్న అభ్యర్థులు కూడా ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ చూసుకున్నట్టయితే జనవరి పదహారో తేదీ చివరి తేదీ అయితే ఉంటుంది. వీటికి పేమెంట్ చేసుకోవాలి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ దాకా పేమెంట్ చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేయాలనుకుంటే ఎస్సీ ఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫీజు మినహాయింపు కూడా ఉంటుంది. పేమెంట్ చేసుకోవడానికి చివరి తేదీ చూసుకుంటే జనవరి పదహారు అయితే ఉంటుంది. ఈ జాబ్ సంబంధించి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనుకున్న నోటిఫికేషన్ కానీ తెలుగులో ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఒక వెబ్సైట్ లింక్ ఇస్తాను. ఆ వెబ్సైట్ని క్లిక్ చేసుకుని నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. వీటికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు. ప్రతిరోజు న్యూస్ పేపర్లు, అన్ని న్యూస్ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం కొరకు ప్రతి ఒక్కరు మన all educational updates and Telegram channel అయితే ఉంటుంది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోవచ్చు.